చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సొంతూరు వారి ఆధ్వర్యంలో చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య ఆదేశాల మేరకు రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ పోటీలు జనవరి 2026 మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు చీరాల ఎన్పీఆర్ హైస్కూల్ ప్రాంగణంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగాయి. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని నిర్వహించిన ఈ ముగ్గుల పోటీలో 100 మందికి పైగా మహిళలు పాల్గొని తమ కళాత్మక ప్రతిభను ప్రదర్శిస్తూ పండుగ వాతావరణాన్ని సృష్టించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ జనవరి 14, 2026 బుధవారం ఉదయం 4:30 నుండి 6:30 వరకు చీరాల తెల్లగాంధీ బొమ్మ వద్ద భోగి మంటల కార్యక్రమం నిర్వహించినట్టు తెలిపారు. అలాగే జనవరి 15, 2026 గురువారం మధ్యాహ్నం 3 గంటలకు గాలిపటాల పోటీలు నిర్వహించినట్టు వెల్లడించారు. ఈ గాలిపటాల పోటీలో చైనా మాంజాదారం వినియోగించరాదని స్పష్టంగా సూచించారు. ఈ ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించిన చీరాల పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు దోగుపర్తి వెంకట సురేష్, చీరాల నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు దోగుపర్తి బాలకృష్ణ, చీరాల నియోజకవర్గ మహిళా అధ్యక్షులు గుగ్గులం లలితా కుమారి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళా విజేతలకు 3 బహుమతులు అందజేశారు. మొదటి బహుమతిగా 30,116, రెండవ బహుమతిగా 20,116, మూడవ బహుమతిగా 11,116 నగదు బహుమతులను అందజేశారు. ఈ బహుమతులను స్పాన్సర్ లతా హాస్పిటల్ యాజమాన్యం మరియు అభిరుచి యాజమాన్యం ద్వారా అందించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. అలాగే ఈ రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు సంతూరు వారి ఆధ్వర్యంలో ప్రత్యేక కిట్లను బహుమతులుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో handlooms director doctor Sajja Hemalatha, doctor P Sridevi, inner wheel club సభ్యురాలు మహామాయ న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా doctor Sajja Hemalatha, Chirala municipal vice chairman Potturi Subbaiah, PSCS chairman Koti Mohana Krishna, Nadella Koteswararao, councillor Salluri Satyanandam, Koti Dasu, Chirala నియోజకవర్గ మహిళా అధ్యక్షులు గుగ్గిలం లలితా కుమారి, జనరల్ సెక్రటరీ హనీ స్పందన, టీడీపీ నాయకులు దేవరకొండ స్వాతి, జనసేన నాయకులు కె పద్మిని, చీరాల నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు దోగుపర్తి బాలకృష్ణ, క్లస్టర్స్ నక్కల మురళి, గుమ్మ వెంకటేష్, బీజేపీ చంద్రగారు, లతా హాస్పిటల్స్ యాజమాన్యం ఇంకా కూటమి నాయకులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథులుగా మన చీరాల శాసనసభ్యులు
నాకు ఈ అవకాశం ఇచ్చిన సురేష్ గారికి ధన్యవాదాలు.
వెరీ మచ్ అండి. అలాగే గ్రీష్మ
సరియగు నడవడి
సింధు సముద్రం, సింధు సముద్రం, భారతదేశం
చేతులకు పదును పెట్టాలి.
సకల అనుపమ తేజ
వరంతా వరంతా బృందావనంతా వనంతా మన్నే ఉండవాయా మన్నే ఉండవా.
రోజున ఎలా ఉందంటే క్రికెట్ వికెట్లు పెట్టుకొని రోడ్డు మీద క్రికెట్ ఆడుకోవచ్చు, అట్లా ఉంది. అంత ఖాళీ అయిపోద్ది మన సంక్రాంతి పండుగ వచ్చిందంటే. మరి సంక్రాంతికి అంత విశిష్టత ఉంది. ఏదైనా పండుగ అంటే పెద్ద పండుగ అంటే పెద్దల్ని గుర్తు చేసుకునే పండుగ మకర సంక్రాంతి. ఆ పండుగని మనం అంతా కూడా ఇంత విశిష్టంగా జరుపుకోవడం ఎంతో ఆనందదాయకము, సంతోషదాయకం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ కూడా
ప్రైజెస్ తీసుకున్న అందరికీ గట్టిగా క్లాప్ వేశారండి. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. First prize goes to box number 36, V Supraja.
నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గారు శాలువాతోటి
నమస్కారం. మరి కళలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు మరి ఇవన్నీ వెరసి మనకి పండుగలు అనేది మానవ జీవితంలో సహజము. పండుగలు వచ్చిందంటేనే మరి సంపాదించుకున్న రూపాయి అనేది ఖర్చు పెట్టడం వల్ల ప్రతి మానవుడు జీవించడానికి మంచి అవకాశం కలుగుతుంది. అటువంటి పండుగల్లో పెద్ద పండుగ అయినటువంటి మకర సంక్రాంతి పండుగ దినం పురస్కరించుకొని ఈరోజు చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీలు నిర్వహించి మరి చీరాల ప్రాంత వాసులందరికీ కూడా 30,116, 20,116, 11,116 ప్రైజ్ మనీగా ఇచ్చి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా సంతూర్ సంస్థ వారి ఆధ్వర్యంలో వారి యొక్క గిఫ్ట్లను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపుగా 100 మందికి పైగా మహిళలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమ నిర్వహణలో మాకు శాసనసభ్యులు మద్దులూరు మాలకొండయ్య గారికి, చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, అధికార నాయకులకు, కార్యకర్తలకు, క్లస్టర్లకు, కౌన్సిలర్లకు, ఇన్ఛార్జీలు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే రేపు ఉదయం భోగి పండుగ ఉంది. చీరాల తెలగాంధీ బొమ్మ సెంటర్ లో భోగి పండుగ కూడా నిర్వహిస్తున్నాము. కావున ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. కావున ఈ కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేసిన చీరాల నియోజకవర్గ ప్రాంత ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా మకర సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you very much.
నియోజకవర్గ ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మరియు సంతూర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు NRNPM high స్కూల్లో రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పోటీలకు దాదాపుగా 100 మందికి పైగా చీరాల నియోజకవర్గ మహిళలే కాకుండా దాదాపు ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. ఇందులో మొదటి బహుమతిగా 30,116 లతాస్ హాస్పిటల్ వారు స్పాన్సర్ చేయడం జరిగింది. అట్లానే సెకండ్ బహుమతి 20,116, థర్డ్ బహుమతి 11,116 అభిరుచి రెస్టారెంట్ వారు స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి దాదాపుగా చీరాల ప్రాంత ప్రజలు కూడా ఎంతో మంది వచ్చి ఈ యొక్క ముగ్గుల పోటీని తిలకించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లానే ఈ యొక్క కార్యక్రమానికి మాకు దగ్గరుండి మమ్మల్ని ప్రోత్సహించినటువంటి స్థానిక శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు, చీరాల నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ మద్దులూరు మాలకొండయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇట్లాంటి కార్యక్రమాలు చీరాల నియోజకవర్గ ప్రజలకి మున్ముందు ఎన్నో కార్యక్రమాలని వారు ప్రజలకి అందిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.